హలో అండి, hi, good morning, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగున్నా అని చెప్పకండి, ఎవరన్నా అడిగితే ఫైన్ అని కూడా చెప్పకండి, ఫెంటాస్టిక్ అని చెప్పండి, ఓకేనా? నేను ఎప్పుడూ ఇలానే అందరినీ కోరుకుంటూ ఉంటానండి. సో అలా ఉంటే నిజంగా లైఫ్ చాలా బాగుంటుంది. బాధలు వస్తూ ఉంటాయి, కాదని అనట్లేదు, కానీ ఆ బాధలకి తగ్గట్టు మనం కూడా ముందుకెళ్ళిపోవాలి. ఈ రోజు నుంచి ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండకూడదని డిసైడ్ అయ్యానండి. ఈ రోజు నుంచి నేను తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే, కొంచెం పని చెయ్యాలి, 10 గంటలు పని చేయాలి అని అనుకుంటున్నాను. అది ఏదైనా కానీ, అది యూట్యూబ్ వర్క్ అయినా మన ఇంటి పనైనా ఏదైనా కానీ పని చేసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. సో పని చేస్తే కొంచెం నాకు కూడా ఏమీ గుర్తు రాకుండా ఉంటాయని నా ఫీలింగ్ అండి. సో అందుకే ఇంక ఇక్కడ మొత్తం అంతా ఈ బెడ్ కొంచెం పైన అంతా పిల్లలు పాల డబ్బాలు ఇవన్నీ పెట్టేసి ఉన్నారు. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఏం లేదు, ఒక వైప్ తీసుకుంటే చాలండి. చూడండి ఎంత మురికొచ్చేసిందో. ప్రతిసారి తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాల్సిన పని లేదు. ఒక వైప్స్ కనుక తెచ్చుకొని పెట్టుకుంటే ఈ వైప్స్కి తడి ఉంటుంది, వెట్ వైప్స్ కాబట్టి ఇవి తడి ఉంటుంది కాబట్టి మనం మంచిగా అన్నీ కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడే గగన్ బాబు నిద్ర లేచాడు. ఇంకా వాడు లేచాడు కదా, ఈ బెడ్ ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పి తుడుచుకుందామని వచ్చానమాట. ఈరోజు పెందలా లేచానండి. రోజు 11 o'clock 10 o'clock అలా లేచేదాన్ని. ఇంక ఈ రోజు నుంచి కొంచెం పెందలాడు లేద్దామని డిసైడ్ అయ్యాను. రోజు లేటుగా పడుకుంటున్నాను నైట్ టైము. సో ఇంక ఈ రోజు నుంచి కొంచెం పెందలాడు లేస్తే బాగుంటుంది కదా, అన్ని పనులు అయిపోతాయి. ప్రమోషనల్ వీడియోస్ ఉన్నాయండి కొన్ని, అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంక ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎందుకో ఈ మంచం చూస్తే డస్టీ డస్టీగా అనిపించింది, అందుకే దీన్ని ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. నిజంగా క్లీన్ చేసుకుంటే చాలా బాగా మంచి ఫీలింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. చాలామంది చెప్పారు మీ బెడ్ చాలా బాగుంటుంది అని చెప్పి. So thank you, thank you, thank you so much అండి. ఇదైతే క్లీన్ అయిపోయింది. సో కొంచెం ఈరోజు ఈ బాల్కనీ కూడా క్లీన్ చేసుకోవాలి. బాల్కనీ బాగాలేదండి, చాలా డస్ట్ ఉండింది. చూపిస్తాను ఉండండి. చూసారా, చాలా చాలా డస్ట్ ఉండింది.
నెక్స్ట్ ఇంక ఇక్కడ చిమ్మడం స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అన్నీ మంచిగా చక్కబెడతానండి. ఒకసారి బద్ధకంగా ఉంది అంటే ఇంకసలు దాని జోలికి వెళ్ళనండి. అది ఎట్లున్నా కానీ చేసుకోవచ్చులే, తర్వాత చేసుకోవచ్చులే, రేపు చేసుకోవచ్చులే, ఈరోజే కడగాల గిన్నెలు, తర్వాత కడగొచ్చుగా.
ఈరోజే వండాలా కూర? పచ్చడేసుకొని తినొచ్చుగా. అబ్బా! ఎట్లా అనుకుంటానంటే, నిజంగా చెప్పాలి అంటే చాలా బద్ధకంగా ఉన్నానండి. తను చనిపోయిన దగ్గర నుంచి అస్సలకి నా పరిస్థితి ఎలా ఉందంటే, అంటే ఒక బెడ్ మీద నుంచి లెగవాలన్నా గూడా అబ్బా! ఏంటబ్బా! ఏంటి ఇంత బరువేస్తుంది శరీరం అన్నట్టు అనిపిస్తుందనమాట. దేని మీద ధ్యాస పోయింది. ఇంతకు ముందు అంతా కడగడం, ముగ్గులేయడం అసలు చాలా చేస్తా ఉండేదాన్ని గదా! ఇదంతా కూడా సర్దాలి. టేబులంతా గూడా సర్దుకోవాలి. సర్లే దీని తర్వాత సర్దుదాంలే అని చెప్పి అలా ఉన్నాను. ఇంకిక్కడ రూమంతా క్లీన్ చేశాను గదా! బెడ్‌షీట్ అది సర్దాను గదా! ఇంకా ఆ రూమ్ ఏంటి అంటే అమ్మ చిమ్మలేదేమో అనుకున్నా. అమ్మ మొత్తం చిమ్మలేదననింది. ఇంక అందుకే చీపురు పట్టుకొనొచ్చి చిమ్మడం స్టార్ట్ చేశాను. అమ్మ 2 పూటలు చిమ్ముతది కాబట్టి కొంచెం తక్కువే వచ్చిందండి. ఇంకిక్కడొచ్చేసి ఇది లివింగ్ రూమ్‌లోనే ఉంటది కాబట్టి ఎప్పుడు మనం ఉండేది బెడ్‌రూముల్లో పెద్దగా ఉండం గదా! ఎక్కువగా లివింగ్ రూముల్లోనే ఉంటా ఉంటాం. లివింగ్ రూముల్లో ఏంటి అంటే అంతా నీట్‌గానే ఉంటది. ఎప్పుడే ఎక్కువ మనం ఎక్కడైతే ఉంటామో అక్కడే నీట్‌గానే ఉంటదండి. పెద్దగా ఏముంటది, బెడ్డుంటది. ఆ కబోర్డ్‌లో బట్టలుంటాయి అంతే. ఈ లివింగ్ రూమ్‌లో వచ్చేసి అన్నీ ఇంక పిల్లలు ఆడుకునేయి అవి ఇవి అని చెప్పి అన్నీ చెత్త చెదారం మొత్తం ఉంటా ఉంటాయి. సో, ఇంకిది క్లీన్ చేద్దామని చెప్పి పూనుకున్నాను. చెప్పాను గదా! ఇంతకుముందు ఇక్కడ దేవుడి దీపారాధన అదే చేసుకుంటా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు గూడా చేసుకోవాలని ఉంది గానీ, కానీ చేసుకోకూడదని చెప్పి ఆగిపోతున్నాననమాట. అసలకి అంటే 1 ఇయర్ వరకు చేసుకోరనమాట మాలో. అందుకే లేకపోతే నా మనసు ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉండడానికి స్టార్ట్ చేద్దాం, చేసుకుందాం అనే దాంట్లోనే ఉన్నానండి. ఇంకిక్కడొచ్చేసి ఎక్కడి నుంచొస్తో తెలీదండి. దుమ్ము మొత్తం వస్తదనమాట అసలకి. చాలా దారుణంగా వస్తా ఉంటది. ఈ వైప్ తీసుకొని తుడుస్తా ఉంటా అనమాట పొద్దుగూకులు. నాకు ఇలా తుడవడం అంటే చాలా ఇష్టమండి. అందులో ఈ వైప్స్ తడపడం, మనం మళ్ళీ పిండడం, పిండే పని లేకుండా ఆ డస్ట్ అంతా తీసేసి పక్కన పడేసుకోవచ్చనమాట. మా ఇంట్లో టిష్యూస్, వైప్స్ ఇవన్నీ ఎప్పుడు ఉంటానే ఉంటాయండి. ఇవన్నీ నిత్యావసర సామాన్లు గదా! అసలకి మనం ఎంత రోజు తుడిచినా గాని దుమ్మొస్తానే ఉంటదండి. బట్ ఇల్లు క్లీనింగ్ మాత్రం మనం నిజంగా శ్రద్ధ పెట్టి చేసుకుంటే చాలా బావుంటదండి హౌస్ మాత్రం. నేనిది ఎప్పుడు అనుకున్నాను అంటే, నేను ఇంతకుముందు పెద్దగా దృష్టి పెట్టేదాన్ని గాదు. చెప్పాను గదా! చాలా బద్ధకంగా ఉండేది. అంతా కోల్పోయిన దానిలాగా ఉండేదాన్ని. ఏముందిలే ఇంకేముందిరా బాబు జీవితం ఏముంది? అసలు ఏం మిగిలుంది? ఎంత అయిపోయింది? ఇంకా ఎంజాయ్‌మెంట్లు అన్నీ పోయాయి అనే దాంట్లోనే ఉండేదాన్ననమాట. ఇంకేం లేదు, ఇంకేం మిగలలేదు, అంతా అయిపోయింది. సో, ఇలానే అనుకునేదాన్నండి. కానీ జీవితం అక్కడితో ఎలా అయిపోయిద్దండి చెప్పండి? మీకొక విషయం చెప్పనా? ఇదొక స్టోరీ అని చెప్పొచ్చండి. ఒకతను అతనికి క్యాన్సరొచ్చింది. అతను హాస్పిటల్‌లో ఉన్నాడు.
సో, నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ ఎవరైనా చూడటానికి వెళ్తారు గదా! నిజంగా చెప్పాలంటే కొంతమందికి ఎంత ఆత్మవిశ్వాసం ఉంటదంటే, నాకు ఒక్కోసారి అనిపిస్తా ఉంటదండి. మనకొచ్చిన కష్టం కంటే వాళ్ళకొచ్చిన కష్టాలు పెద్ద కష్టాలు కాదు గదా! నేనెందుకు ఇంతలాను సఫర్ అయిపోతున్నాను? నేనెందుకు ఇంతలాను ఇదైపోతున్నాను? నేనెందుకు ఇంతలాను డిప్రెషన్ అయిపోతున్నాను అని ఆలోచిస్తా ఉండేదాన్నండి. ప్రతిసారి ఆలోచించేదాన్ని. ఎందుకు నేనింత ఒంటరైపోయాను, ఒంటరైపోయాను అని అనుకుంటున్నాను అని నేను ప్రతిసారి అనుకునేదాన్ననమాట. ఏంటండి మనకొచ్చిన కష్టం క్యాన్సర్ కంటే పెద్ద కష్టమా అండి? కాదు కదా! క్యాన్సర్ అంటే లైఫ్‌తో పోరాడాల్సిన విషయమండి. అదెంత కష్టం, ఇదెంత కష్టం మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే <smacks lips> అసలకి వేస్ట్ అనమాట. మన లైఫ్ ఉండి గూడా వేస్ట్. అతను చెప్తాడు, ఎలా ఉన్నావు అని అడిగితే, నేను చాలా బావున్నాను. మళ్ళీ ఒక 3 నెలల్లో చనిపోయే అతను. నేను చాలా బావున్నాను. చాలా మంచిగా ఉన్నాను. ఫెంటాస్టిక్‌గా ఉన్నాను. అసలకి నాకేంటి తక్కువ? నేనెంత హ్యాపీగా ఉన్నాను. నేను అందరితో మాట్లాడుతున్నాను. చలాకీగా ఉన్నాను. నార్మల్ మనుషుల కంటే నేనింకా యాక్టివ్‌గా ఉన్నాను. క్యాన్సర్ అనేది నా శరీరానికి మాత్రమే, నా మైండ్‌కి కాదు, నా మనసుకి కాదు. అసలకి అతను చెప్పిన స్టోరీలు ఇదంతా గూడాను అసలకి నాకెంత ఒక మోటివేషన్ లాగా అనిపించిందంటే చాలా బాగా అనిపించిందండి. అసలకి ఏంట్రా బాబు! ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే ఈ టేబుల్ సర్దేశాను చూడండి. నిజంగా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నప్పుడు అసలేం బావుండదండి. మొత్తం అంతా సర్దినప్పుడు చూసారా ఎంత బావుందో అసలు. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న బాధొస్తే చాలండి బాధపడిపోతా ఉంటారు. ఇంక ఇదొచ్చేసి అమ్మ బయట బాల్కనీ కడుగుతుంది. సో, ఈరోజు బాల్కనీ కడుగుదామని ఫిక్స్ అయ్యామండి నేను, అమ్మ. ఇంక అందుకే మా అమ్మ స్టార్ట్ చేసింది. మా అమ్మకి ఎక్కడైనా మురికుందనుకోండి అస్సలు ఇంకా ప్రశాంతంగా ఉండదండి. ఆ పని చేసుకున్న తర్వాత మా అమ్మ ప్రశాంతంగా ఉంటదనమాట. సో, ఈ రోజు నుంచి నేను ఒకసారే తిందామని డిసైడ్ అయ్యానండి. నేను ఆల్రెడీ ఈ విషయం మీతో షేర్ చేసినట్టున్నాను. ఈరోజు మార్నింగ్ పెట్టింది అమ్మ వచ్చిన రోజు తీసిందండి. ఈరోజు వీడియో కాదనమాట అది. సో, ఎప్పుడన్నా ఒకసారి వీడియోస్ పెట్టాయి ఎట్ ఎ టైమ్ తీసినవి కాదండి. కొంచెం 3-4 డేస్ బిఫోర్ తీసినవే. బట్ ఈ రోజు నుంచి ఒకసారే తిందాము, ఎందుకు 4, 5 సార్లు, మధ్యలో ఏమైనా ఆకలేస్తే మనం ఫ్రూట్స్ తీసుకుందాం, ఒకటి అర అని చెప్పి అలా ఉన్నాను. ఎంత తక్కువ తింటే అంత మంచిదండి.
నీళ్ళు బాటిల్ ఎక్కడా?
నిజంగా ఇది మాత్రం సైంటిఫిక్‌గా ప్రూవ్ అయ్యింది. ఎంత తక్కువ తింటే అంత మంచిది, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని చెప్పి. సో, ఇక్కడ చూసారా ఎంత డస్ట్ ఉందో.
ఇంకంతే కావాలి మనకి.
సో, ఈ బాల్కనీ ఏంటంటే బ్యాక్ సైడ్ హౌసెస్ అవి కన్‌స్ట్రక్ట్ అవుతున్నాయండి. అలా కన్‌స్ట్రక్షన్ అవుతున్నప్పుడు చాలా డస్ట్ వచ్చేస్తుంది. బోర్‌వెల్స్ వేస్తా ఉంటారు. సో, ఇంక అట్లాగా ఒకసారి కడిగా, 2 సార్లు కడిగా ఇంక వదిలేసాననమాట నేను గూడా. ఇంక పైనుంచి ఏసీ వాటర్ అంతా పడిపోయి, ఆ హోల్‌లో వాటర్ సరిగ్గా ఎళ్ళక చాలా డస్ట్
ఏం చేస్తున్నావు?
ఇడ్లీ.
ఉండిపోయింది.
ఇడ్లీ చాలా ఇష్టం. ఇడ్లీయే కావాలి, ఇలా కారం కూడా కావాలి.
కారం తింటావా నువ్వు?
అవును.
నీ కారం నచ్చుతుందా? కారం పుట్టదా?
కారం పొట్టు.
కారం పుట్టదా?
కారం పట్టదు.
సరే పద, బ్రష్ చేద్దు బుజ్జి, పద పేస్ట్ వేసుకో. అదే పోదు, దీన్ని బ్రష్తో రుద్దితే ఏమన్నా పోతుంది.
చెత్త వేస్తున్నా వెనకాల.
ఎక్కడ ఎంత చెత్త ఉంది? వేసి అసలు ఏంటిది పోవట్లేదు. హార్పిక్ తెస్తానుండు, హార్పిక్ తెచ్చి రుద్దితే ఏమన్నా పోతుందేమో. గీకితే పోతుంది. ఛీ.
కింద మొత్తం దొరికినాయి. అయినా ఇంత మురికి ఎట్టొచ్చింది అంటే, ఇంత మురికి ఎట్టొచ్చింది?
అంత మురికి ఎలా వచ్చిందంటే బోర్ వేశారు ఇక్కడ,
అప్పటి నుంచి అట్నే ఉంచా.
కడిగాను ఒకసారి, తర్వాత ఇంక కడగలేదు.
అమ్మా.
చెప్పు.
చండాలంగా ఉంది.
ఎంత నెట్టినా గాని నీళ్ళు పోవట్లేదండి.
నీళ్ళు ముందుకు పెడుతుంటే వెనక్కి వస్తున్నాయి.
హోల్ అంత సరిగ్గా లేదనమాట. అసలు అదే వాటర్ గనక బాగా పోతే ఎన్ని బకెట్లు కొట్టైనా గానీ కడగొచ్చు. కానీ సగం నాకు ఇంట్రెస్ట్ పోయింది ఏంటి అంటే బాల్కనీ కడగడంలో. ఈ హోల్ అనేది కరెక్ట్‌గా లేక నీళ్ళు లోపలికి సరిగ్గా పోవట్లేదు.
అమ్మా టైం అయిపోయింది.
సర్లే కాసేపు ఆగితే అవే పోతాయిలే. ఓయ్!
అమ్మా టైం అయిపోయింది.
ఓయ్! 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 సైకిల్ అంట. సో, ఇంక గగన్‌కి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది.
ఇదిగో నీ ఇడ్లీ.
సో, వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో నెయ్యి మాత్రం కంపల్సరీ ఉంటదండి.
కొంచెం కారం పడుతుంది ఇది.
ఓయ్! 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 ఓయ్!
ఈ కారం
అల్లరి పిల్ల, అల్లరి యోమిక.
మొత్తం వేయకమ్మా, తింటే చాలా బాగోదు. మొత్తం వేయకు.
మొత్తం వేయట్లేదు నాన్న, నీకు కొంచెమే వేస్తున్నాను నెయ్యి.